ఓం శాంతి. ఈరోజు మురళి ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, భవిష్య ఉన్నతమైన వంశంలోకి వచ్చేందుకు ఆధారం చదువు. ఈ చదువు ద్వారానే మీరు బెగ్గర్ టు ప్రిన్స్గా అవుతారు. అనగా ఏమీ లేని నిరుపేదల నుండి రాకుమారులుగా అవుతారు. ప్రశ్న: రెండు విధాలుగా మీ నోట్లేకి బంగారు చెంచా రాగలదు, అది అవి ఏమి? ఒకటి, భక్తిలో దాన పుణ్యాలు చేయడం ద్వారా. మరొకటి, జ్ఞానంలో చదువు ద్వారా. భక్తిలో దాన పుణ్యాలు చేయడం ద్వారా రాజుల వద్ద లేదా షావుకార్ల వద్ద జన్మ తీసుకుంటారు, కానీ అది హద్దు యొక్క విషయం. మీరు జ్ఞాన మార్గంలో చదువు ద్వారా మీ నోటిలో బంగారు చెంచా కలవారిగా భవిష్యంలో అవుతారు. ఇది బేహద్ విషయం. భక్తిలో చదువు ద్వారా రాజ్యం లభించదు. భక్తిలోని చదువు ద్వారా రాజ్యం లభించదు. ఇక్కడ ఎవరెంత బాగా చదివితే అంతగా ఉన్నత పదవిని పొందుతారు. బాబా ఇక్కడ రెండు రహస్యాలు చెప్తున్నారు. మనము సుసంపన్నుల ఇంట్లో జన్మ తీసుకోవాలి అంటే దానికే నోట్లో బంగారు చెంచా అంటే సుసంపన్నుల ఇంట్లో జన్మ తీసుకోవాలి అంటే, రాజుల ఇంట్లో, షావుకార్ల ఇండ్లలో జన్మ తీసుకోవాలి అంటే దానికి అనేక పూర్వజన్మం యొక్క దాన పుణ్యాల యొక్క కథ. ఇప్పుడు బాబా దగ్గర చేస్తే ఏం లాభము? అక్కడ మనము లౌకికంలో దాన పుణ్యాలు చేస్తే షావుకార్ల ఇండ్లలో రాజుల దగ్గర జన్మ తీసుకుంటాము, అది అల్పకాలికం, ఒక జన్మకి రెండు జన్మలకి. కానీ ఇక్కడ మనం దాన పుణ్యాలు చేస్తే లేదా భక్ ఈ యొక్క చదువుని బాగా చదివితే భవిష్యంలో విశ్వమహారాజు పదవి లభిస్తుంది. సుసంపన్నమైన రాజ్యంలో మహారాజా మహారాణిగా రెండు కిరీటదారులుగా అవుతాం. ఇది బాబా అంటున్నారు. ఓం శాంతి. సో బాబా ఈ యొక్క రహస్యాన్ని, నిరుపేదల నుండి రాకుమారులుగా ఎలా అవుతారు అనే రహస్యాన్ని బాబా తెలియచేస్తున్నారు. సారాంశం: ఏ విషయం గురించి చింతించకూడదు, సదాహర్షితంగా ఉండాలి. మేము శివబాబా పిల్లలం, మమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు అనేది స్మృతిలో ఉండాలి. సెకండ్, మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకునేందుకు ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకునేందుకు ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ పాత ఇంటి నుండి మమకారాన్ని తొలగించుకోవాలి. దేహం నుండి, ప్రపంచం నుండి, దేహం నుండి. వరదానం: మనన శక్తి ద్వారా బుద్ధిని శక్తిశాలిగా చేసుకునే మాస్టర్ సర్వశక్తివంతులుగా కండి.
మనన శక్తి అనేది బుద్ధికి భోజనం. మనన శక్తి ద్వారా బుద్ధి శక్తిశాలిగా అవుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా స్థిరంగా ఉండగలుగుతుంది. అలాంటి వాళ్ళే మాస్టర్ సర్వశక్తివంతులుగా కాగలరు. స్లోగన్: ఆజ్ఞాకారి పిల్లలే ఆశీర్వాదాలకు పాత్రులు. ఆశీర్వాదాల ప్రభావం మనస్సుని సదా సంతుష్టంగా ఉంచుతుంది. ఆశీర్వాదాల ప్రభావం మనస్సుని సదా సంతుష్టంగా ఉంచుతుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. దీనిని ఆత్మిక జ్ఞానము అంటారు. బాబా వచ్చి భారతవాసులైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. తండ్రి విశేషంగా ఆజ్ఞనిచ్చారు, కావున దాన్ని అంగీకరించాలి కదా. ఉన్నతోన్నతుడైన తండ్రి శ్రీమతం ఎంతో ప్రసిద్ధమైనది. కేవలం శివబాబానే శ్రీ శ్రీ అని అనగలమని కూడా పిల్లలైన మీకు జ్ఞానముంది. తానే శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తారు. శ్రీ అనగా శ్రేష్టం. వీరిని బాబాయే ఆ విధంగా తయారు చేశారని పిల్లలైన మీకు తెలిసింది. ఇప్పుడు మనం కొత్త ప్రపంచం కోసం చదువుతున్నాం. కొత్త ప్రపంచం పేరే స్వర్గం, అమరపురి. మహిమ కోసం ఎన్నో పేర్లు ఉన్నాయి. స్వర్గం మరియు నరకం అని కూడా అంటారు. ఫలానా స్వర్గవాసిగా అయ్యారు అనగా అంతకుముందు నరకవాసిగా ఉన్నారనే కదా అర్థం. సో బాబా అంటున్నారు, ఫలానా స్వర్గవాసి అయ్యారు అని అంటున్నారంటే అంతకుముందు నరకంలో ఉన్నట్లే కదా. కానీ మనుష్యుల్లో అంతటి వివేకం లేదు. స్వర్గం అంటే ఏమి, నరకం అంటే ఏమో తెలీదు. కొత్త ప్రపంచం పాత ప్రపంచం అని దేన్నంటారో కూడా తెలీదు. బాబా అంటున్నారు, ఎంత అట్టహాసం ఉంది చూడండి. తప్పకుండా మమ్మల్ని తండ్రియే చదివిస్తున్నారని భావించేవారు పిల్లలైన మీలో కూడా కొద్దిమందే ఉన్నారు. అందరికీ నిశ్చయం ఉంటే అందరూ బాగా చదువుకోవాలి కదా. మనం ఈ లక్ష్మీనారాయణలుగా అయ్యేందుకు వచ్చాం. మనం నిరుపేదల నుండి యువరాజులుగా అవుతాం. మనం వెళ్ళి మొట్టమొదట రాజకుమారులుగా అవుతాం. ఇది చదువు. లాయర్ మొదలైనవి చదివినప్పుడు నేను ఇల్లు కడతాను, ఆ తర్వాత ఇది చేస్తాను అది చేస్తాను అని భావిస్తారు కదా. ప్రతి ఒక్కరికి తమ కర్తవ్యం గుర్తులేకొస్తుంది. పిల్లలైన మీరు ఈ చదువు ద్వారా చాలా ఉన్నతమైన ఇంట్లో జన్మ తీసుకోవాలి. ఎవరు ఎంత ఎక్కువగా చదువుకుంటారో అంత ఉన్నతమైన ఇంట్లో జన్మ తీసుకుంటారు. అండర్లైన్ చేసుకోండి. రాజు ఇంట్లో జన్మ తీసుకొని మళ్ళీ రాజ్యం చేయాలి. Golden spoon in the mouth అని కూడా గాయనముంది, నోట్లో బంగారు చెంచా అని. ఒకటేమో జ్ఞానము ద్వారా లభిస్తుంది, రెండవది, దాన పుణ్యాదులు బాగా చేయడం ద్వారా కూడా రాజుల వద్ద జన్మ లభిస్తుంది. కానీ అది హద్దుది, అల్పకాలికం. ఇది అనంతమైనది. ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఏదైనా అర్థం కాకపోతే అడగండి. ఈ ఈ విషయాల గురించి బాబాను అడగాలని నోట్ చేసుకోండి. ముఖ్యమైనది తండ్రి స్మృతి. సంశయాలు మొదలైనవి ఏవైనా ఉంటే వాటిని వారు సరిచేస్తారు. ఎంతగా భక్తి మార్గంలో దాన పుణ్యాదులు చేశారో అంతగా షౌకార్ల వద్దకు వెళ్ళి జన్మ తీసుకుంటారని కూడా పిల్లలైన మీకు తెలుసు. ఎవరైనా చెడు పనులు చేస్తే వారికి మళ్ళీ అటువంటి జన్మలు లభిస్తాయి. తండ్రి వద్దకు ఎందరో వస్తారు. కొందరికి చెప్పశక్యం కానటువంటి కర్మబంధనాలు ఉన్నాయి, చెప్పలేనన్ని. అవన్నీ గతంలోని కర్మబంధనాలు. రాజులు కూడా కొందరు అలా ఉంటారు. చాలా కఠినమైన కర్మబంధనాలు ఉంటాయి. ఈ లక్ష్మీనారాయణలకు ఎటువంటి కర్మబంధనాలు లేవు. వాళ్ళు కర్మ సంబంధంలో ఉండే జీవన్ముక్త స్థితిలో ఉండే ఆత్మలు. అక్కడ ఉండేదే యోగ బలం యొక్క రచన. యోగ బలం ద్వారా మనం విశ్వరాజ్యాధికారాన్ని పొందుగ పొందుతున్నప్పుడు మరి పిల్లలకు జన్మలు ఇచ్చేది ఏం పెద్ద సంగతి? అవన్నీ ముందే సాక్షాత్కారం అవుతాయి. అక్కడ ఇవి సామాన్యమైన విషయాలు. సంతోషంలో బాజా భజంత్రీలు మ్రోగుతాయి. అక్కడ కూడా సంతోషాలు ఉంటాయి, కానీ దుఃఖం ఉండదు. దుఃఖం యొక్క పేరు గుర్తులు కూడా తెలియవు. వృద్ధుల నుండి పిల్లలుగా అయిపోతారు. పిల్లలకు మహా పిల్లలకు మహాత్ముల కన్నా ఎక్కువ గౌరవం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ మహాత్ములు జీవితం అంతా గడిపి పెద్దవారు అవుతారు కదా, వారికి వికారాల గురించి తెలివి ఉంటుంది. కానీ చిన్న పిల్లలకి ఏమీ తెలియదు కదా. కావున వారిని మహాత్ముల కన్నా ఉన్నతులు అంటారు. అక్కడైతే అందరూ మహాత్ములే. సత్యుగంలో వికారాలే తెలియవు. కృష్ణుణ్ణి కూడా మహాత్మ అంటారు. అతను సత్యమైన మహాత్మ. సత్యుగంలో మహాత్ములు ఉంటారు. అటువంటి వారు ఇక్కడ ఎవరూ ఉండడానికి వీల్లేదు. పిల్లలైన మీకు లోపల ఎంతో సంతోషం ఉండాలి. ఇప్పుడు మనం కొత్త ప్రపంచంలో జన్మ తీసుకుంటాం. ఈ పాత ప్రపంచం ఇక అంతం కానున్నది. ఇల్లు పాతబడిపోతే కొత్త ఇంటి సంతోషమైతే ఉంటుంది కదా. ఎన్ని మంచి మంచి పాలరాతి భవనాలను నిర్మిస్తారు. జైనుల వద్ద ఎంతో ధనం ఉంటుంది. వారు స్వయాన్ని ఉన్నత కులం వారిగా భావిస్తారు. నిజానికి ఇక్కడ ఉన్నత కులం అంటూ ఏదీ లేదు. ఉన్నత కులంలో వివాహాలు చేసుకు చేసేందుకు వెతుకుతారు. అక్కడ కులం మొదలైన వాటి విషయమే ఉండదు సత్యుగంలో. అక్కడ ఒకే దేవీ దేవత కులం ఉంటుంది, ఇంకేది ఉండదు. దీనికోసం సంగమ యుగంలో మనం ఒకే తండ్రి పిల్లలం, అందరం ఆత్మలం అని మీరు అభ్యాసం చేస్తున్నారు. మొదట ఆత్మ, ఆ తర్వాతనే శరీరం. ప్రపంచంలో అందరూ దేహాభిమానంలో ఉన్నారు. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అవుతున్నారు.
గృహస్థ వ్యవహారంలో ఉంటూ మీ స్థితిని బాగా తయారు చేసుకోవాలి. బాబాకు ఎంతమంది పిల్లలున్నారు, ఎంత పెద్ద గృహస్థం, వారికి ఎన్నెన్ని ఆలోచనలు వస్తాయి. ఇతడు కూడా కష్టపడాల్సి ఉంటుంది. నేను సన్యాసినేమీ కాదు, బాబా వీరిలోకి ప్రవేశించారు. శివబాబా బ్రహ్మ విష్ణు శంకర్ల చిత్రం కూడా ఉంది కదా. బ్రహ్మ అందరికన్నా ఉన్నతమైన వారు. మరి తండ్రి అతన్ని వదిలి ఇంకెవరు లేకొస్తారు? బ్రహ్మ కొత్తగా ఏమీ జన్మించడు. ఇతన్ని ఎలా దత్తు తీసుకున్నారో మీరు చూస్తున్నారు. మీరు ఎలా బ్రాహ్మణులుగా అవుతున్నారో కూడా మీకు తెలుసు. ఈ విషయాలన్నీ మీరే తెలుసుకోగలరు, ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. ఇతడు ఒక వజ్రాల వ్యాపారిగా ఉండే బ్రహ్మబాబా. వీరు ఇతన్ని బ్రహ్మ అని అంటున్నారు అని కొంతమంది అంటారు. ఇంతమంది బ్రాహ్మణీలు ఎలా జన్మిస్తారో వారికి ఏం తెలుసు? ఒక్కొక్క విషయాన్ని ఎంతగా అర్థం చేయించాల్సి వస్తుంది. ఇవి చాలా గుహ్యమైన విషయాలు కదా. ఈ బ్రహ్మ వ్యక్తుడు, అతడు అవ్యక్తుడు. శివబాబా వ్యక్తం లేని వాళ్ళు, నిరాకారులు. బ్రహ్మబాబా వ్యక్తం ఉన్నవారు. ఇతడు పవిత్రంగా అయ్యి మళ్ళీ అవ్యక్తమైపోతాడు. నేను ఈ సమయంలో పవిత్రంగా లేను, ఇలా పవిత్రంగా అవుతున్నానని ఇతడు కూడా అంటారు. ప్రజాపిత అయితే ఇక్కడే ఉండాలి కదా, లేకపోతే ఎక్కడి నుంచి వస్తారు? సూక్ష్మతనవాసులు పతిత ప్రపంచంలోకి రాలేరు. నేను పతిత శరీరం లేకొస్తానని బాబా స్వయం చెప్తున్నారు. మరి తప్పకుండా ఇతన్నే ప్రజాపిత బ్రహ్మ అంటారు. సూక్ష్మతంలో అలా అనరు. అక్కడ ప్రజలేం చేస్తారు? వీరు ఇండిపెండెంట్గా పవిత్రంగా అయిపోతారు. సూక్ష్మతంలో అక్కడ ప్రజాపిత అనేదే ఉండదు. ఎందుకంటే అక్కడ ప్రజలు ఉండరు, రచించే పది పని ఉండదు. మీరు విశ్వాధిపతులుగా అవుతారు కదా. స్వర్గం వేరు, నరకం వేరు. ఇప్పుడు ఎంతగా ముక్కలు ముక్కలుగా అయిపోతా ఉంది ప్రపంచం, అన్ని డివైడే. ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం విషయం. అప్పుడు వీరి రాజ్యం ఉండేది. వారైతే మళ్ళీ లక్షల సంవత్సరాలు అనేస్తారు. ఎవరైతే కల్పపూర్వం అర్థం చేసుకొని ఉంటారో వారే ఈ విషయాలను మళ్ళీ అర్థం చేసుకుంటారు. ఇక్కడ ముసల్మాన్లు, పారసీలు అందరూ రావడం మీరు చూస్తారు. ముసల్మాన్లు హిందువులకు కూడా జ్ఞానం ఇస్తున్నారు. ఇది ఆశ్చర్యం కదా. ఎవరైనా సిక్కు ధర్మం వారు ఉంటే వారు కూడా కూర్చొని రాజయోగాన్ని నేర్పుతారు. ఎవరైతే బదిలీ అయ్యారో వాళ్ళు మళ్ళీ బదిలీ అయి దేవతాకులంలోకి వచ్చేస్తారు. అంటు కట్టబడుతోంది. మీ వద్దకు క్రైస్తవులు, పారసీలు కూడా వస్తారు. అలాగే బౌద్ధులు కూడా వస్తారు. సమయం దగ్గరకు వచ్చినప్పుడు నలువైపుల నుండి మీ పేరు వెలువడుతుందని తెలుసు. మీరు ఒక్క భాషణం చేస్తే లెక్కలేనంత మంది మీ వద్దకు వచ్చేస్తారు. ఇదే మా సత్యమైన ధర్మము అని వాళ్లకు అర్థమవుతుంది.
మన ధర్మానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వస్తారు. లక్షల సంవత్సరాల విషయం లేదు. నిన్న మీరు దేవతలుగా ఉంట్రి, మళ్ళీ రేపు దేవతలుగా అవుతారు. ఇప్పుడు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఇది ఇప్పుడు బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీరు సత్యమైన పాండవులు. బాబా నిన్నేమండ్రి? సత్యమైన సమాజ సేవకులు. మన్నేమండ్రి? మీరు మాస్టర్ బ్రహ్మలు, మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలు. తో ఇప్పుడు బాబా అంటున్నారు మీరు సత్యమైన పాండవులు. పాండవులు అనగా పండాలు, మార్గదర్శకులు. వారు దైహిక పండాలు, దైహికంగా తీర్థయాత్రలు చేయిస్తారు. బ్రాహ్మణులైన మీరు ఆత్మిక పండాలు, సత్యమైన పాండవులు, ఆత్మిక మార్గదర్శకులు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి నుండి చదువుకుంటున్నారు. ఈ నశ మీకు ఎంతగానో ఉండాలి. బాబా వచ్చి చదివిస్తున్నారు అనేటువంటి నశ సదా ఉండాలి. మనం తండ్రి వద్దకు వెళ్తున్నాం. వారి నుండి బేహద్ వారసత్వం లభిస్తుంది. వారు మనకి తండ్రి, టీచర్ కూడా. ఇందులో టేబులు, కుర్చీలు మొదలైన వాటి అవసరం ఏం లేదు. మీరు ఈ విషయాలను మీ పురుషార్థం ద్వారా, బాబా అంటారు, మీ పురుషార్థం కోసమే రాసుకుంటారు. నిజానికి ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. శివబాబా కలంతో రాయరు కదా, మీకు ఉత్తరాలు రాసేందుకు పెన్సిల్ మొదలైన ఉపయోగించాల్సి వస్తుంది. శివబాబా వ్రాసిన ఎర్రని అక్షరాలు వచ్చాయి అని భావిస్తారు. ఆత్మిక పిల్లలు అని బాబా రాస్తారు. వారు ఆత్మిక తండ్రి అని పిల్లలు కూడా భావిస్తారు. వారు చాలా ఉన్నతోన్నతమైన వారు శివబాబా. వారి మతానుసారంగా నడుచుకోవాలి. పిల్లలారా, కామం మహాశత్రువు. అది ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తుంది. ఈ భూతాన్ని ఈ ఆ భూతానికి వశలు కా వశం కావద్దండి, పవిత్రులుగా కాండి అని బాబా చెప్తున్నారు. ఓ పతిత పావన అని కూడా పిలుస్తారు. పిల్లలైన మీకు ఇప్పుడు రాజ్యం చేసేందుకు ఎంతో శక్తి లభిస్తోంది. బాబా అంటున్నారు, మీకు ఎంతో శక్తి రాజయోగం ద్వారా లభిస్తుంది. రాజ్యం చేసేందుకు ఎంతో శక్తి లభిస్తుంది. మీ పైన ఎవరూ విజయాన్ని పొందలేరు. మీరు ఎంత సుఖవంతులుగా అవుతారు. కావున ఈ చదువు పైన ఎంత అటెన్షన్ ఉండాలి. మీకు రాజ్యాధికారం లభిస్తుంది. మనం ఎలా ఉన్న వాళ్ళము ఎలా అవుతున్నామో మీకు తెలుసు. భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పుతాను. రాజాది రాజులుగా మిమ్మల్ని తయారు చేస్తాను. భగవంతుడని ఎవరినంటారో కూడా ఎవరికీ తెలీదు. ఆత్మ తండ్రి అని పిలుస్తుంది. కావున వారు ఎప్పుడు వస్తారో ఎలా వస్తారో తెలియాలి కదా. మనుషులే డ్రామా ఆది మధ్యాంతాల గురించి, దాని కాలం గురించి తెలుసుకుంటారు కదా. వాటిని తెలుసుకోవడం ద్వారా మీరు దేవతలుగా అయిపోతారు.
జ్ఞానం సద్గతి కోసమే లభిస్తుంది. ఈ సమయంలో ఇది కలియుగ అంతిమం. అందరూ దుర్గతిలో ఉన్నారు. సత్యుగంలో సద్గతి లభిస్తుంది. స్వర్గము యొక్క సద్గతినిచ్చేందుకు బాబా వచ్చారు. వారందరినీ మేల్కొల్పేందుకు వచ్చారు. ఇది సమాధేమీ కాదు, కానీ ఘోర అంధకారంలో ఉన్నారు. వారిని మేల్కొల్పేందుకు బాబా వస్తారు. ఏ పిల్లలైతే ఘోర నిద్ర నుండి మేల్కొంటారో వారిలో ఎంతో అపారమైన సంతోషం ఉంటుంది. మనం శివబాబా పిల్లలం, మనకు ఎటువంటి చింత లేదు. బాబా మనల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. ఇందులో ఏడ్చే మాటే లేదు. ఈ ప్రపంచమే ఏడుపు ప్రపంచం, అది హర్షితంగా ఉండే ప్రపంచం. వారి చిత్రాలను ఎంత శోభాయమానంగా హంసముఖం వలె తయారు చేస్తారు. ఆ రూపురేఖలను ఇక్కడ ఎవ్వరూ తయారు చేయలేరు. వీరి వంటి రూపురేఖలు కనిపిస్తాయని బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తులో మేము అమరపురికి యువరాజులుగా అవుతామని మధురాతి మధురమైన పిల్లలైన మీకిప్పుడు స్మృతి కలిగింది. ఇప్పుడు ఈ మృత్యులోకానికి, ఈ అడవికి మంటలు అంటుకోనున్నాయి. సివిల్ వార్లో కూడా ఒకరికొకరు ఎలా హతమార్చుకుంటారో చూడండి. తాము ఎవరిని కొడుతున్నారో కూడా వారికి తెలియదు. హాహాకారాల తర్వాత జయ జయధ్వనులు రానున్నాయి. మీ విజయం, మిగిలిన వారందరి వినాశం జరుగుతుంది. రుద్రమాలలో స్మరింపబడి మళ్ళీ విష్ణుమాలలో స్మరింపబడతారు. ఇప్పుడు రుద్రమాల, తర్వాత విష్ణుమాల. ఇప్పుడు మీరు మీ ఇంటికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. భక్తి విస్తారం ఎంతగానో ఉంది. ఏ విధంగా వృక్షానికి అనేక ఆకులు ఉంటాయో అలాగే భక్తి కూడా ఎంతగానో విస్తరించి ఉంది. జ్ఞానం బీజం. బీజం ఎంత చిన్నగా ఉంటుంది. బాబా బీజం. ఈ వృక్ష స్థాపన పాలన వినాశం ఎలా అవుతుందో బాబా వచ్చే సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. అందుకే బాబాని జ్ఞానసాగర్లు, సర్వుల సద్గతిదాత, పతిత పావనులు అంటారు. ఇది వెరైటీ ధర్మాల తలక్రిందుల వృక్షం. దీని గురించి ప్రపంచంలో ఒక్కరికి కూడా తెలియదు. ఇప్పుడు పిల్లలు తండ్రిని స్మృతి చేసేందుకు ఎంతగానో కష్టపడాలి. తద్వారా వికర్మలు వినాశం అవుతాయి. పాటని విని ఆ గీతని వినిపించే వాళ్ళు కూడా మన్మనాభవ అంటారు భగవద్గీతను. దేహం యొక్క అన్ని ధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. మనుషులు దీని అర్థాన్ని అర్థం చేసుకోరు. అదంతా భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. ఇందులో చింత విషయమే లేదు, ఏ చింత లేదు ఇక్కడ. అయినా అనేక అనేక ఆలోచనలు జరుగుతూనే ఉంటాయి. దానికోసమే బాబా అంటారు, మీకు ఎప్పుడు ఆలోచన జరిగినా నాకు ఇచ్చేసేయండి, దాని గురించి మీరు ఆలోచన చేయొద్దండి, అప్పుడు నిశ్చింతులుగా ఉంటారు.
చింత విషయమే లేదు. ఎంత అదృష్టం, చింతల ప్రపంచంలో ఉంటూ చింతలు లేకుండా ఉండడం. ఎవరైనా కొద్దిగా జ్ఞానం విన్నా వారు ప్రజల్లోకి వచ్చేస్తారు. జ్ఞానం వినాశం జరగదు. ఎవరైతే యథార్థంగా తెలుసుకొని పురుషార్థం చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. బుద్ధిలో జ్ఞానం ఉంది కదా. మనం కొత్త ప్రపంచంలో యువరాజులుగా అవుతాం. విద్యార్థులు పరీక్షలు పాస్ అవుతారు. మరి వారికి ఎంత సంతోషం ఉంటుంది. మీకు వేల రెట్ల వేల రెట్లు ఎక్కువగా అతీంద్రియ సుఖం ఉండాలి. వేల రెట్ల కంటే ఎక్కువ. ఎందుకు? భగవంతుడే వచ్చి చదివిస్తున్నారు. మనం భవిష్యంలో విశ్వరాజ్యాధికారాన్ని పొందుతామనే సంతోషం ఉండాలి. మనం మొత్తం విశ్వానికి అధిపతులుగా అవుతాం. ఏ విషయంలోనూ ఎప్పుడూ అలగకూడదు. బ్రాహ్మణితో నచ్చకపోతే బాబా పైన అలుగుతారు. అరే, మీకు తండ్రితో బుద్ధి యోగాన్ని జోడించాలి కదా. వారిని ప్రేమగా స్మృతి చేయండి. బాబా మిమ్మల్నే స్మృతి చేస్తూ చేస్తూ మేము ఇంటికి వచ్చేస్తాం అని చెప్పాలి. అంతే కదా. బాబాని స్మృతి చేస్తేనే పావనమై ఇంటికి వెళ్ళగలుగుతాం. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబా నమస్తే, thank you బాబా. సారాంశం, ఏ విషయం గురించి చింతించకూడదు. Most important. సారంలో మొత్తం మురళి గుర్తు లేకపోయినా సారాంశం గుర్తున్నా చాలు. ఏ విషయం గురించి చింతించకూడదు, సదా హర్షితంగా ఉండాలి. మేము శివబాబా పిల్లలం, మమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు అనేది స్మృతిలో ఉండాలి. విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. రెండవది, మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకునేందుకు ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ పాత ఇంటి నుంచి మమకారాన్ని తొలగించుకోవాలి. వరదానం, మనన శక్తి ద్వారా బుద్ధిని శక్తిశాలిగా చేసుకునే మాస్టర్ సర్వశక్తివంతులుగా కండి. మనన శక్తియే దివ్య బుద్ధికి ఔషధం. భక్తిలో ఎలాగైతే స్మరణ చేసే అభ్యాసం ఉంటుందో, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ ఓం నమో భగవతే వాసుదేవాయ అంటనే ఉంటారు.
రామకోటి రాస్తారు. సో స్మరణ యొక్క అభ్యాసం ఉంటుంది. జ్ఞానంలో స్మృతి యొక్క శక్తి ఉంది. ఈ శక్తి ద్వారా మాస్టర్ సర్వశక్తివంతులుగా కండి. ప్రతిరోజు అమృతవేళ మీ టైటిల్ను ఒకదాన్ని స్మృతిలోకి తీసుకొని రండి మరియు దాన్ని మననం చేస్తూ ఉన్నట్లయితే మనన శక్తి ద్వారా బుద్ధి శక్తిశాలిగా అయిపోతుంది. శక్తిశాలి బుద్ధి పైన మాయ యుద్ధం చేయదు, పరవశంగా కారు. ఎందుకంటే మాయ అన్నింటికంటే ముందు వ్యర్థ సంకల్పాలనే బాణము ద్వారా దివ్య బుద్ధిని బలహీనంగా తయారు చేస్తుంది. ఈ బలహీనత నుండి రక్షించుకునేందుకు సాధనం మనన శక్తి. స్లోగన్: ఆజ్ఞాకారి పిల్లలే ఆశీర్వాదాలకు పాత్రులు. ఆశీర్వాదాల ప్రభావం మనస్సుని సదా సంతుష్టంగా ఉంచుతుంది. ఆశీర్వాదాల ప్రభావం మనస్సుని సదా సంతుష్టంగా ఉంచుతుంది. అడిగితే లభించేవి కాదు ఆశీర్వాదాలు. అడగకుండా మనం చేసే పనిని బట్టి మనకు ఆశీర్వాదాలు లభిస్తాయి. అవ్యక్త ప్రేరణ. ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖీలుగా కండి. సదా బేహద్ ఆత్మిక దృష్టి భాయి భాయి సంబంధం యొక్క వృత్తి ద్వారా ఏ ఆత్మ పట్లైనా శుభ భావనను పెట్టుకుంటే దానికి ఫలితం ప్రాప్తిస్తుంది. కనుక పురుషార్థంతో పురుషార్థంలో అలసిపోకండి, దుఃఖితులుగా కాకండి. నిశ్చయ బుద్ధి కలవారై నావారన్న సంబంధం నుండి అతీతమై శాంతి మరియు శక్తుల యొక్క సహయోగాన్ని ఆత్మలందరికీ ఇస్తూ పోండి. అలసిపోకూడదు పురుషార్థంలో, బేజారైపోకూడదు. అయ్యో ఎంత చేసినా ఏం కనిపిస్తా లేదే, అనేక ఇప్పుడు అప్పులు ఎక్కువ ఉన్నాయి అంటే ఎంత వ్యాపారం చేసినా కనపడదు కదా, అప్పులన్నీ తీరాలి కదా. సో ఓపిగ్గా పురుషార్థం చేస్తూనే ఉండాలి, నిరంతరము శ్రమ అనేది అవసరం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.